Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు మన వీడియోలో మా చెల్లి వాళ్ళు విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి ఆషాఢ మాసం సారి సమర్పించుకోవడానికైతే వెళ్ళారండి. ఆ వేడుకను మనం కూడా చూద్దామా? రండి రండి. మీరైతే ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మా చెల్లి వాళ్ళు ఫ్యామిలీ అలాగే వాళ్ళ భజన బృందం అంతా కలిసి ఆ ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారికి సారి సమర్పించుకోబోతున్నారండి. గుడికి వెళ్తూ సరదాగా అమ్మవారి పాటలు అవి కూడా పాడుతున్నారు. మీరే వినండి.
తల్లి రవ్వల పందిళ్ళలోకి,
ముత్యాల ముగ్గులోన రతనాల రాసి పోసి,
ముత్యాల ముగ్గులోన రతనాల రాసి పోసి,
రతనాల రాసి పైన పీటలే వేసినాము,
రతనాల రాసి పైన పీటలే వేసినాము.
రావా
రావా రావా రావా రావా రావా రావా
దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
ఎర్ర బట్ట కట్టినాము, ఎర్రమాల వేసినాము,
ఎర్ర బట్ట కట్టినాము, ఎర్ర మాల వేసినాము.
ఉదయ సంధ్యలోన స్నానాలే చేసినాము,
ఉదయ సంధ్యలోన స్నానాలే చేసినాము.
పసుపు కుంకాలతోటి పూజలే చేసినాము,
పసుపు కుంకాలతోటి పూజలే చేసినాము. రావ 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 రావ
దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
మంత్రతంత్రాలతోటి కలశ పూజ చేసినాము,
మంత్రతంత్రాలతోటి కలశ పూజ చేసినాము.
ఇంక ఇప్పుడైతే విజయవాడ అమ్మవారి ఆలయానికి దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. ఈ పక్కన చూస్తున్నారు కదా, కృష్ణానది మనకి కనిపిస్తుంది. అలాగే ఆ పక్కన చూసారా, ప్రకాశం బ్యారేజీ. 7 రోజుల క్రితం నుండి పోటెత్తిన వరద అని వార్తల్లో చూస్తున్నాం కదండి, అదే అన్నమాట. కానీ ఇప్పుడు చూసారా ఎలా ఉందో, నీళ్లు కొంచెం తగ్గాయి అన్నమాట. కనకదుర్గ వారధి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ నందు గోదావరి నదిపై నిర్మించిన వంతెనల తర్వాత మూడవ అతి పొడవైన రహదారి వంతెన. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలో అన్ని వంతెనల్లో ఇది అతి పొడవైనది.
ఇక ఇప్పుడు మనం దిగవలసిన సమయం అయితే వచ్చేసింది. చూసారా, ఆషాఢంలో అమ్మవారికి సారి పెట్టడానికి భక్తులు ఎంతమంది వచ్చారో అండి. ఇక్కడ బస్సుల వ్యాన్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక వ్యాన్ గుడి దగ్గరికి వెళ్ళదు, ఇక్కడే ఆగిపోవాలి అన్నారు. అందుకని అందరం వ్యాన్ దిగి ఆటో ఎక్కవలసి వచ్చింది. చూస్తున్నారా, ఇదే మేము వచ్చిన బస్సు అనమాట. అదే ఇంద్రకీలాద్రి కొండ దుర్గా ఆలయం. ఒకసారి అందరూ అనండి, జై భవానీ మాతకు జై, జై శ్రీమాత్రే నమః, జై భవానీ మాతకు జై. ఇక మా వాళ్ళైతే ఆటో వస్తుందా లేకపోతే నడుచుకుంటూ వెళ్ళిపోవాలా అని మాట్లాడుకుంటున్నారనమాట. ఆటో వచ్చే లోపల మళ్ళీ సారి పైకి తీసుకెళ్లి ఫొటోస్ అవి తీసుకోగలమో లేదో అని అందరూ సరదాగా ఇక్కడే ఫొటోస్ వీడియోస్ దిగిస్తున్నారు. చూస్తున్నారు కదా.
ఇక మేము ఎక్కవలసిన ఆటోలు అయితే వచ్చేసాయి. మా చెల్లి వాళ్ళ బృందం చాలా పెద్దదిగానే ఉంది కదండి. సో ఈ రెండు ఆటోల్లో ఏం చేద్దామనే టైంలో వాళ్ళ అత్తయ్య గారు రెండు ఆటోల్లోనే అందరినీ ఎలాగోలాగా ఎక్కించేశారనమాట. ఇక అత్తయ్య గారు చెల్లి మాత్రం ఉన్నారు. వాళ్ళు ఏం చేశారో తెలుసా అండి? ఆటోకి వెనకాల ఓపెన్ చేయించి ఆటో వెనకాలే ఎక్కేశారనమాట. ఎలాగోలాగా చేరుకున్నారు. ఇంకొక్కొక్కరు అమ్మవారికి సమర్పించే శారీని సిద్ధం చేసి నడక ప్రయాణం మొదలుపెట్టారు. చూస్తున్నారు కదా, వీళ్ళు మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అలాగే భక్త బృందంలో స్నేహితులు. వీళ్ళైతే అమ్మవారి ఆషాఢం సారి సిద్ధం చేస్తున్నారండి.
ఏం పెడుతున్నారో చూద్దామా? పదండి, ఇంకెందుకు ఆలస్యం. పసుపు, కుంకుమ, అగరవత్తులు, కర్పూరాలు, కొబ్బరి బొండాలు, తొక్కుళ్ళడ్డు, గాజులు, చనివిడి, మైసూర్ పాక్, చీర జాకెట్ ముక్కలు, పువ్వులు. ఆషాఢ మాసంలో ఎంతో ప్రధానమైనది, ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టంగా పెట్టుకునేది ఏంటో చెప్పండి చూద్దాం. గోరింటాకండి. అలాగే పూతరేకులు, బంతి పువ్వులు, బాదుషాలు, కాజాలు, హల్వాలు, సోంపాపిడి, అద్దం, దువ్వెన్న, చీరలు ఇవన్నీ ఇప్పుడు అమ్మవారికి ఆషాఢమాసం సారెగా సమర్పించబోతున్నారు. పదండి, మనం కూడా చూసి తరుద్దాం. ఇక్కడ మనకి చిన్న చిక్కు ఏమంటారా, కెమెరాలు ఆలయంలోకి అలౌ లేదు, అది మీకు తెలిసిందే కదండి. అందుకని వీళ్ళంతా ముందుగా అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శించుకుని బయటకు వచ్చేస్తారనమాట. ఇంకిప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఆలయానికి బయట ప్రాంగణం. చాలా బాగుంది కదా. రాజగోపురానికి ఎదురుగానే అమ్మవారి ప్రతిరూపాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. చూడటానికి చాలా బాగుంది కదా. ఆషాఢం సారి సమర్పించడానికి మెట్ల మార్గంలో క్రిందకైతే వెళ్ళమన్నారు. పదండి, మనం కూడా వెళ్దాం. ఇక్కడ అమ్మవారి సారి సమర్పిస్తారనమాట. ముందుగా పూజ చేసి ఆ తర్వాత సారి సమర్పిస్తారు. మా లాస్య చూసారా ఎంత అందంగా తయారైందో. ఈసారి నేను కూడా ఇస్తానమ్మా అని గోల చేసి ఇప్పుడు అమ్మవారి
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అందరూ మీ గోత్రనామాన్ని మనసులో చెప్పుకోండి.
కౌశిక సుగోత్ర
ఇంకా వాళ్ళ పేర్లు కూడా అందరి పేర్లు చెప్పుకోండి.
వెంకట సురేష్
ఓం ధ్యానం శ్రీకారాదగర్భితానందశిఖాం వరదదాం దౌదాం ద్రవజ్వలాం వందే ఆవాహయామి పాదయోః పాద్యం ఆచమయామి. ఓం లలితాచల మధ్యస్థాయ నమః. ఓం హిమాచల మహాం సర్వమాయ నమః. ఓం శంకరాత్మాంగ సౌందర్య శరీరాయ నమః. ఓం శశాంక శేఖర ప్రణవోభాయ నమః. ఓం సదాపతి విధాత్మక రూపాయ నమః. ఓం వజ్రమాణిక్యరాయ నమః. ఓం కస్తూర తిరుమలాయ నమః. ఓం తస్వరేకమస్తకాయ నమః. ఓం విరజాంభోరోధాయ నమః. ఓం శరస్యాంబ పుష్పాసనాయ నమః. ఓం రమణీయ దృగ్భవంతాయ నమః. ఓం కనకాంగదిగేర్భూషితాయ నమః. బృహత్సనోదరసనాయ నమః. ఓం పుణ్యధనుర్జిగాయ నమః. ఓం సౌభాగ్యాలంకరణాయ నమః. దివ్యభూషణ సందోషితాయ నమః. ఓం పారిజాతమలకృతాయ నమః. ఓం సుభద్వారాగ సంకాశనాయ నమః. కామకోటి మహాబ్దజస్థాయ నమః. ఓం శ్రీకంఠేంద్రంతికాయ నమః. ఓం నిత్య యవ్వన మంగళ మంగళాయ నమః. మహాదేవ సమాఖ్య శ్రీరాయ నమో. మహాదేవి మహాదేవ్యే నమో నమః. మహాకాళి మహాలక్ష్మీ రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి గణ దుర్గాంబ నమః. నానావిధ పరిమళ సమర్పయామి. ధూపదీపాంతరం దాచం సమర్పయామి. మీరు అక్కడి నుంచి కూడా అమ్మవారికి రెండు చేతులతో మీరు తీసుకొచ్చే వస్తువులు ఆషాఢసారి సమర్పించామని నమస్కారం చేసి చూపించండి. రెండు చేతులతో చూపించండి.
ఇక ఇప్పుడు పూజ అయిపోయింది, సారె కూడా పెట్టేశాము. ఇక పెట్టిన సారెను అందరికీ పంచుతున్నారన్నమాట.
పంచడం అయిపోయిన తర్వాత ఇక బయలుదేరిపోయారు. వెళ్లే ముందు కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము, చూడండి మీరు కూడా. గతేడాది సైతం ఇలాగే అమ్మవారికి సారె తీసుకెళ్లామని భక్తులు తెలిపారు. సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు పండి రైతులు, ప్రజలు ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అమ్మకు వీటికి సమర్పిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రాజెక్టులు నిండుగా కళకళలాడాలని వారు ఆకాంక్షించారు. అమ్మవారికి సారె తీసుకుని మేళ తాళాల నడుమ కాలినడకన బయలుదేరి వెళ్లారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మను తమ ఆడపడుచుగా భావించి భక్తులు సారె సమర్పించుకుంటున్నారు. ఆషాఢమాసంలో ఈ సారెను భక్తులు అందజేస్తారు. ఈ ఏడాది జూలై 3న ప్రారంభమైన ఈ వేడుక ఆగస్టు 1 శ్రావణమాసం వరకు కొనసాగుతుంది. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయానికి చేరుకుంటారు. అనంతరం తమ వెంట తీసుకొచ్చిన పూలు, పండ్లు, సారే, గాజులు అమ్మవారికి సమర్పిస్తారు.
ఈ మాత్రమే మా పునర్ప్రాప్తి రస్తాన్ని దీవించండి. కనకదుర్గమ్మ వారికి జై, కనకదుర్గమ్మ వారికి జై.
సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Thank you for watching. Bye bye.